హాయ్ అండి, అందరికీ దీపావళి శుభాకాంక్షలు. అందరూ దీపావళి పండుగ ఎలా జరుపుకున్నారు? మేమైతే బాగానే జరుపుకున్నాము. పూజిత అయితే ఫుల్ హ్యాపీ. క్రాకర్స్ కాల్చడం అంటే పూజితకి చాలా ఇష్టం, కానీ అంతే భయం కూడా. ఈ క్రాకర్స్ అన్ని కాకినాడ దగ్గరున్న యానం వెళ్ళి తీసుకొచ్చారు మా ఆయన. ఈ క్రాకర్స్ కాస్ట్ వచ్చి ఫైవ్ థౌసండ్ అయింది. అదేంటి ఫైవ్ థౌసండ్ కి ఎన్ని క్రాకర్స్ వచ్చాయో అనుకోవచ్చు మీరు, కానీ యానంలో కాస్ట్ అయితే చాలా తక్కువ ఉంటుంది. ప్రతి సంవత్సరం దీపావళికి ముందు రోజు యానం వెళ్ళి తీసుకొస్తారు. అదే కాకినాడలో కొనాలంటే ఈ సామాన్లు ఖచ్చితంగా పదివేల దగ్గరలో ఉంటాయి. ఇంకా మా అబ్బాయికి క్రాకర్స్ అంటే ఎంత పిచ్చి అంటే మాటల్లో చెప్పలేము. దీపావళి ముందు రోజు స్టార్ట్ చేస్తాడు. దీపావళి అయిపోయిన తర్వాత వారం రోజుల వరకు కొంచెం కొంచెం కాల్చుతూనే ఉంటాడు. ఇంకా దీపావళి రోజు మా ఇంట్లో స్పెషల్స్ ఏంటంటే బెల్లం గారెలు, అలాగే పెరుగు వడలు, చప్పటి గారెలు, కలాకండ్ కోవా, తీబూంది, సేమియా, పరవన్నం. ఇవన్నీ స్వయంగా ఇంట్లోనే తయారు చేస్తాము ప్రతి సంవత్సరం. లాస్ట్ ఇయర్ అయితే గులాబ్ జామ్ కూడా చేసాము. ఈ సంవత్సరం గులాబ్ జామ్ చేయలేదు. మా ఇంట్లో దీపావళికి లక్ష్మీదేవి పూజ ఇలా చేసుకున్నాము. మీరు కూడా చాలా బాగా చేసుకునే ఉంటారు. Bye friends.